రోహిణి అయితే గుడి నుండి వచ్చిన తర్వాత కాళ్ళు నొప్పులు పుడుతున్నాయని చెప్పేసి కాళ్ళు నొక్కుకుంటూ ఉంటుంది. ఇంతలో మనోజ్ అక్కడికొచ్చి, ఏంటి రోహిణి చాలా డల్గా కనబడుతున్నావు అని అడుగుతూ ఉంటే, ఏముంది ఉదయం నుంచి వ్రతాలు పూజలు అని చెప్పేసి మీ అమ్మ నా చేత ఏదో ఒకటి చేపిస్తానే ఉంది, ఒళ్ళంతా బాగా నొప్పులు పుడుతున్నాయి, కాళ్ళు కూడా బాగా లాగుతున్నాయి అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే, సరే నీ కాళ్ళిటు పట్టు కాసేపు నొక్కుతాను అని చెప్పేసి కాళ్ళు పడుతూ ఉంటాడు. ఇక రోహిణి అయితే చాలా thanks Manoj అని అంటూ ఉంటే, ఇంతలో అటుగా వెళ్తున్న ప్రభావతి ఇదంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంట్రా మనోజ్ ఏం చేస్తున్నావు నువ్వు, అయినా నువ్వు కాళ్ళు పట్టడం ఏంటి అని అంటూ ఉంటే, రోహిణికి బాగా కాళ్ళు నొప్పులు పుడుతున్నాయమ్మా అని అంటూ ఉంటాడు. సరే భార్యాభర్తలిద్దరూ ఒకచోట ఉండడానికి వీల్లేదు, రా నువ్వు నా గదిలో ఉందు గాని అని చెప్పేసి మనోజ్ని అక్కడి నుండి లాక్కెళ్ళిపోతుంది ప్రభావతి అయితే. ఇక మనోజ్ అయితే హాల్లోకి రవి దగ్గరికి వస్తాడు. బాగా ఆకలిగేస్తుందిరా, ఇంకా మీనా వంట చేయలేదా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంకా అవలేదురా, నాకు కూడా ఇవాళ చాలా ఆకలిగుంది అని చెప్పేసి రవి అంటాడు. ఎరా నీకైతే బాగా వంటొచ్చు కదా, వెళ్ళి మీనాకి కాస్త హెల్ప్ చేస్తే తొందరగా భోజనం రెడీ అయిపోతుంది కదా అని అంటూ ఉంటే, ఇంతలో అక్కడికి శృతి అయితే వస్తుంది. అవును ఇవాళ చాలా ఆకలిస్తుంది, నాకు ఇవాళ చేపలు తినాలనిపిస్తుంది అని అంటూ ఉంటే, ఇక వెంటనే చేపల పులుసా బా భలేగుంటుంది అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడు. సరే రవి నీకు కూడా ఆర్డర్ పెట్టినా అని అంటూ ఉంటే, వెంటనే మనోజ్ అయితే నాకు కూడా అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక శృతి అయితే ఆర్డర్ పెడదామని పెడుతూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అక్కడికి వచ్చి, అమ్మ శృతి ఇవాళ చేపల పులుసు అలాంటి నాన్ వెజ్లు తినకూడదమ్మా, ఇవాళ ఉదయం పూజకెళ్ళొచ్చాం కదా, ఇలా తింటే ఎలాగా అని అంటూ ఉంటే, ఇక వెంటనే అదేంటా ఆంటీ పూజ చేసింది రోహిణి, మేం కాదు కదా, మేము ఆర్డర్ పెట్టుకుంటాం అని అంటుంటే, అలా కాదమ్మా ఇవాళ ఒక్కరోజు తినకుండా ఉంటే ఏమవుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంతలో అక్కడికైతే సత్యం వస్తాడు. నిజమే శృతి, ఇవాళ తినకపోవడమే మంచిది, ఎందుకంటే ఇంట్లో ఒక వ్యక్తి పూజ చేసి తినకుండా ఉన్నప్పుడు మనం మాత్రం ఎలా తింటాం చెప్పు అని అంటూ ఉంటాడు సత్యమైతే. సరే అంకుల్ అని చెప్పంగానే అక్కడికి రోహిణి అయితే వస్తుంది. అప్పుడే మనోజ్, మేము బయటకు వెళ్ళి తినొస్తాము, ఇంట్లో తినకూడదని చెప్తున్నారు కదా అని అంటుంటే, ఏంటి మనోజ్ నేనేమో ఉదయం నుండి ఏమీ తినకుండా ఉపవాసం చేస్తుంటే నువ్వు మాత్రం బయట తినొస్తానంటావా, నువ్వు తినడానికి లేదు అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. సరేలే ఇవాళకి తినకుండా ఉంటాంలే అని చెప్పేసి శృతి అయితే అంటూ ఉంటుంది.
మీనా అయితే వంటంతా కూడా పూర్తి చేస్తుంది. అప్పుడే బాలు అయితే అక్కడికొచ్చి, ఏంటి పార్లరమ్మా కాళ్ళతోనే నడుస్తుందా? పొద్దున్నుంచి చేసిన పూజలు వ్రతాలకి ఇంకా పాక్కుంటా నడుస్తుందేమో, లేకపోతే ఇక్కడ పొర్లు దండాలు పెట్టుకుంటా తిరుగుతుందేమో అని అనుకున్నాను. అలా పొర్లు దండాలు పెట్టుకుంటా తిరిగితే వాళ్ళ నాన్న జైలు తలుపులు ఒక్కసారిగా తెరుచుకుని డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి వాళ్తాడేమో అని చెప్పేసి బాలు అంటూ ఉంటే, బాలు నేను ఇప్పటికే చాలా కోపంలో ఉన్నాను, మనోజ్ నువ్వన్నా చెప్పు బాలుకి, ఇవాళన్నా కాస్త సైలెంట్గా ఉండమని అని అంటుంటే వెంటనే రవి అయితే, ఏంటి మనోజ్ అన్న చెప్తే బాలు అన్నే వింటాడనే నువ్వు చెప్పింది అని అంటుంటే, మీరు ఆపండి అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. సరే నాకు బాగా ఆకలిగా ఉంది అత్తయ్య, ఏదో ఒకటి పెట్టండి అని అంటుంటే ఇక వెంటనే, అమ్మ మీనా, రోహిణికి ఏం ఇష్టమో తను ఏం తింటుందో అన్నీ కూడా చేసి పెట్టు అని చెప్పేసి మీనానైతే అంటూ ఉంటుంది. సరే పద రోహిణి, నీకేం కావాలో చెప్పు చేసిస్తాను అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే బాలు అయితే, అదేంటి పూజారి గారు చెప్పింది అప్పుడే మర్చిపోయారా, ఎవరి వంట వాళ్ళే చేసుకుని తినాలి అని చెప్పేసి ఒక్కసారిగా షాక్ ఇస్తాడు. ఇక అదంతా విన్న శృతి రవి కూడా నవ్వుకుంటూ ఉంటారు. బాలు కావాలనే రోహిణిని ఏడిపిస్తున్నాడు అని చెప్పేసి వెంటనే ప్రభావతి అయితే, అవును అదంతా నిజమే, పూజారి గారు చెప్పారు కదా, నీ వంట నువ్వే వండుకోవాలి రోహిణి, పద నీకు ఎలా వండాలో నేను నేర్పిస్తాను అని చెప్పేసి వంటగదిలోకైతే తీసుకువెళ్తుంది. ఇప్పుడు ఏం చేయమంటారు అత్తయ్య అని అంటూ ఉంటే ప్రభావతి గిన్నెలిచ్చి, ఈ గిన్నెలో నువ్వు బియ్యం కడిగిపెట్టు, తర్వాత కూర ఎలా వండుకోవాలో నేను చెప్తాను అని అంటుంటే, సరే అత్తయ్య ఉల్లిపాయలు కొయ్యమంటారా అని చెప్పేసి రోహిణి అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే, ఉల్లిపాయలు తినకూడదు, పూజలు చేసేవాళ్ళు ఉల్లిపాయ తినకూడదని ఆ మాత్రం తెలీదా అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక వెంటనే ప్రభావతి, నిజమేనమ్మా ఉల్లిపాయ తినకూడదు కదా అని అంటుంటే, మరి ఇంకేం కట్ చేయమంటారు, సరే ఆ ఉప్పు కారమైనా కాస్త ఇలాగివ్వండి అని అంటుంటే, ఉప్పు కారాలు కూడా తినకూడదు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. మరి ఇంకేం తినమంటారు, సరే ఆ మసాలా పొడైనా కాస్త ఇవ్వండి, ఏదో పై పైన చల్లుకుని అదైనా తింటాను అని అంటుంటే, మసాలాలు కూడా నిషిద్ధం అని చెప్పేసి బాలు అయితే అంటాడు. మరి ఇంకేం తినమంటారు, ఈ పచ్చి టమాటాలు కోసుకుని తినమంటారా ఏంటి అని చెప్పేసి రోహిణి అయితే చాలా కోపంగా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే ప్రభావతి, తప్పదమ్మా ఇవాళకి నువ్వు తినాల్సిందే, సరే తొందరగా తినేసేసి ఏదో ఒకటి ఉడకబెట్టుకుని తినేసే, తినేసి కొన్ని గిన్నెలున్నాయి అవి కూడా తోమేసేసి వచ్చేసి పడుకుందు గాని అని చెప్పేసి ప్రభావతి అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి చేసేదేమి లేక తనకు వచ్చినట్టే వంట చేసుకుని తినేసి ఇక తనైతే పనంతా పూర్తి చేసుకుని తన గదిలోకి వెళ్ళైతే పడుకుంటుంది. ఇక బాలు అయితే హాల్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో మీనా పాలు కాసుకుని తీసుకువచ్చి ఇదిగోండి పాలిస్తున్నాను అని చెప్పేసి ఇవ్వంగానే, ఏంటి మీనా ఇవాళ చాలా సైలెంట్గా ఉంది అని అంటుంటే, అందరూ గుడికి వెళ్ళి బాగా అలసిపోయారు కదండి, అందుకే అందరూ నిద్రపోతున్నట్టున్నారు అని చెప్పంగానే, ఏంటి పాలు చాలా మత్తుగా ఉన్నాయి, ఏమైనా కలిపావా ఏంటి అని అంటుంటే, ఆ నేనా ఏమీ కలపలేదు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. మల్లెపూలు కూడా చాలా గమ్మత్తుగా ఉన్నాయి, మల్లె పువ్వుల్లో కూడా ఏమైనా కలిపావా ఏంటి అని అంటుంటే, ఏంటి ఇవాళ చాలా కొత్తగా మాట్లాడుతున్నారు, చాలా రొమాంటిక్గా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మీనా అంటూ ఉంటే, అవును పైనుండి విజిల్ సౌండ్ ఏమీ వినిపించట్లేదు కదా అని అంటుంటాడు. ఇక ఉదయం అయితే అవుతుంది. మీనా ముగ్గు గిన్నె పట్టుకుని స్టాచ్యూలో నుంచుని ఉంటుంది. అప్పుడే బాలు అయితే, ఏంటి మీనా ఏదో గుడి ముందరు కుంకుమ పట్టుకున్న శిలలాగా ఇలా అయిపోయావేంటి అని అంటుంటే, ఏమో మీ అమ్మగారు ఇక్కడే నుంచోమని చెప్పారు, అందుకే ఇలా నుంచున్నాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో సత్యమైతే అక్కడికి వస్తాడు. చూడు నాన్న మీ ఆవిడ ఏం చేసిందో, మావిడ్ని ముగ్గు గిన్నె పట్టుకుని నుంచోమంది అని చెప్పంగానే అప్పుడే ప్రభావతి అయితే రోహిణిని బలవంతంగా బయటకైతే లాక్కుని వస్తుంది. ఇక వెంటనే అదంతా చూసిన బాలు అయితే, ఎందుకు పార్లర్ అమ్మని బయటకు గెంటేస్తున్నావు, తనేం తప్పు చేసిందని నీ కొడుకుని చేసుకోవడం తను చేసిన తప్ప, లేకపోతే పార్లర్ అమ్మేసిందని బయటకు గెంటేస్తున్నావా అని చెప్పేసి అంటూ ఉంటే, రే నేను తనకి చిన్న మొక్కుబడి ఇంకా ఉండిపోయింది, అందుకే ఇలా లాక్కొస్తున్నాను తీసుకొస్తున్నాను, లాక్కుని కూడా రావట్లేదు, నువ్వు ఈ పెద్ద సీన్ ఏం క్రియేట్ చేయక్కర్లేదు అని అంటూ ఉంటే, నిజంగా నువ్వు ఏదో తీసుకొస్తున్నట్లేదు, ఏదో బయటికి గెంటేస్తున్నట్టు ఉంది మాకైతే అని చెప్పేసి అంటూ ఉంటాడు. సరే రోహిణి, ఆ మీనా దగ్గర ముగ్గు గిన్నె తీసుకుని కాస్త ముగ్గయ్యి అని చెప్పంగానే, ఏంటత్తయ్య ముగ్గేయడమా, నాకు ముగ్గులు గట్ట రావు కదా అని అంటుంటే, ఏదో ఒకటి ముగ్గయ్యి, ముగ్గు కూడా వేస్తేనే అన్నీ మంచిది, మన ఇంటికి కూడా లక్ష్మీ కళ వస్తుంది, అదేవిధంగా మీ నాన్న జైల్లో నుంచి కూడా తొందరగా వచ్చేస్తాడు అని అంటుంటే, పక్కనే ఉన్న రవి అయితే, ఏంటమ్మా జైలు నుంచా ఆశలు వస్తాయనా అని చెప్పేసి అంటుంటే, ఏంట్రా నువ్వు కూడా బాలుగడ్లాగా వంద పడుతున్నావేంటి, కాసేపు అందరూ నోరు మూసుకుని ఉండండి అని ముగ్గేయమని చెప్తుంది. ఇక అష్ట కష్టాలు పడుతూ రోహిణి ముగ్గేస్తుంది. అదంతా చూసిన బాలు అయితే నవ్వుకుంటాడు. ఏంటమ్మా ఇది ముగ్గా లేకపోతే చేతబడి ముగ్గా? ఇప్పుడు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళందరూ కూడా మన ముగ్గు వంకాయ చూసి మనకేదో చేతబడి చేశారని చెప్పేసి అందరూ వచ్చి ఏదో ఒకటి చెప్తూ ఉంటారు ఇంటికొచ్చి, మరీ జాగ్రత్త అని అంటుంటే, ఇక ఆ ముగ్గును చూసిన ప్రభావతి కూడా షాక్ అయిపోతూ ఉంటుంది. ఒకసారి అలా కదమ్మా ముగ్గు ఇలా వెయ్యాలి ఇలాగెయ్యాలి అని చెప్పేసి పక్క నుండి ముగ్గు ఎలా వెయ్యాలి అని చూపించి మొత్తం కూడా అందంగా వేసేలాగైతే నేర్పిస్తూ ఉంటుంది. ఇదంతా చూసిన శృతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, అమ్మ ఈ డబ్బుడమ్మ వాళ్ళ నాన్న కూడా జైలుకు వెళ్తే ఈ డబ్బుడమ్మ చేత కూడా నువ్వు ఎన్ని చేయిస్తావని భయపడుతున్నట్టుంది అని చెప్పంగానే షటప్ బాలు, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు అని చెప్పేసి అంటుంటే పక్కనే ఉన్న మీనా అయితే మీరు ఊరుకుంటారా కాస్త, మళ్ళీ శృతి గొడవకి ఎందుకు వెళ్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.